Hi friends, welcome to మన ఇంటి రుచులు. ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. జిగురు లేకోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు 2 ఎండుమిర్చిలను కూడా ఇలా తుంచి వేసుకోండి. పోపు అనేది మనకి మంచి గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇలా కలర్ వచ్చాక 7-8 వెల్లుల్లిని క్రష్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా గోల్డెన్ కలర్ రావాలన్నమాట. వెల్లుల్లి కూడా మనకి ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. మనకి వెల్లుల్లి కరివేపాకు ఫ్రై అయిన తర్వాత బెండకాయలని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బెండకాయని ఇలా రౌండ్స్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బెండకాయలనే తీసుకున్నానండి. ఇప్పుడు బెండకాయలు వేసిన తర్వాత ఇలా హై ఫ్లేమ్లో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి జిగురు అనేది తక్కువ వస్తుంది అన్నమాట. మూత కూడా అస్సలు పెట్టకండి. ఇలా ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ మనం బెండకాయలను అనేది కుక్ చేసుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బెండకాయలని ఉడికించుకోవాలండి. ఇలా ఒక్కసారి మనం చూద్దాం బెండకాయ ఉడికిందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకుంటూ మధ్యలో కుక్ చేసుకోవాలి. ఇలా బెండకాయ అయితే కొద్దిగా కుక్ అయింది కానీ కొద్దిగా పచ్చిగా ఉందన్నమాట. సో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత పావు టీ స్పూన్ పసుపు, మనకి ఫ్రైకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ కారం, కావాలంటే మీరు 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చండి మీ కారాన్ని బట్టి. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి బెండకాయని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. ఈ ఫ్రై వచ్చేసి మనకి అన్నం లేక కానీ, చపాతీ లేక కానీ, లేదు సాంబార్ లేక సైడ్ డిష్గా కానీ, రసం లేక కానీ చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. పప్పుకి సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం welcome to మన ఇంటి రుచులని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.